అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పురాణాలంటే ఏమిటి, పురాణాలు ఎన్ని అనే విషయం కోసం తెలుసుకుందాం. 18 పురాణాలను అష్టాదశ పురాణాలు అంటారు. వాటిలో మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, స్కంద పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, పద్మ పురాణం. వీటిని అష్టాదశ పురాణాలు అని అంటారు. అసలు పురాణాలంటే ఏమిటి? మన భారత వాంగ్మయంలో వేదాల తరువాత అంతటి ప్రాశస్త్యాన్ని పొందిన గ్రంథాలు పురాణాలు. వేదాల్లో చెప్పిన ధర్మాల్ని కథల రూపంలో, ఆఖ్యానాల రూపంలో సామాన్యులకి సైతం అర్థమయ్యే విధంగా తెలియచెప్పేవే ఈ పురాణాలు. అందుకే పురాణాలని పంచమ వేదంగా కీర్తించారు. అసలు పురాణం అంటే ఏమిటంటే పురా అపినవము, పురాతనము అయినప్పటికీ నూతనంగా ఉండేది అని అర్థం. అందుకే పురా ఆనతి అంటే ప్రాచీన కాలంలో జరిగింది అని వాయు పురాణం పురాణ శబ్దాన్ని నిర్వచిస్తే పురా పతత్ అభూత్ పూర్వం ఇలా జరిగింది అని బ్రహ్మాండ పురాణం పురాణ శబ్దానికి అర్థాన్ని చెబుతుంది. వీటన్నింటినీ క్రోడీకరించి చూస్తే పురాణం అంటే పూర్వకాలంలో జరిగిన ఎన్నో విషయాల్ని వివరించి చెప్పేది అని అర్థమవుతుంది. ఈ అష్టాదశ పురాణాలను వ్యాస మహర్షి రచించాడని, ఆ విషయాలను వ్యాసుని శిష్యుడు కుమారుడు అయిన సూత మహర్షి మహామునులకు బోధించాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ పురాణాలనేవి గుప్తుల కాలంలో రచించబడ్డాయి. ఈ పురాణాలలో ఏమేమి విషయాలు ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఎవరు ఎవరికి బోధించారో ఒక్కొక్క పురాణం తెలుసుకుందాం. మొదటిది మత్స్య పురాణం. దీనిలో 14,000 శ్లోకాలు ఉన్నవి. మత్స్యావతారమెత్తిన విష్ణువుచే మనువుకు బోధింపబడినది. కార్తికేయ యయాతి సావిత్రుల చరిత్రలు, ధర్మాచరణములు, ప్రయోగ, వారణాసి మొదలగు పుణ్యక్షేత్ర మహాత్మ్యములు ఇందులో చెప్పబడినవి. రెండవది మార్కండేయ పురాణము. ఇందులో 9,000 శ్లోకములు కలవు. మార్కండేయ మహర్షిచే చెప్పబడినది. శివ విష్ణువుల మహాత్మ్యములు, ఇంద్ర అగ్ని సూర్యుల మహాత్మ్యములు మరియు సప్తసతి లేక దేవి మహాత్మ్యములు చెప్పబడినవి. చండీ హోమము, శతచండీ సహస్ర చండీ హోమ విధానమునకు ఆధారమైనది ఈ సప్తసతియే.
మూడవది భాగవత పురాణము. దీనిలో 18,000 శ్లోకాలు కలవు. వేదవ్యాసుని వలన శకునకు, శకుని వలన పరీక్షిత్ మహారాజునకు 12 స్కందములలో మహావిష్ణు అవతారాలు, శ్రీకృష్ణ జనన లీల చరితాలు ఇందులో వివరించబడినవి. నాలుగవది భవిష్య పురాణము. దీనిలో 14,000 శ్లోకాలు కలవు. సూర్య భగవానునిచే సూర్యోపాసన విధి, అగ్ని దేవతారాధన విధానం, వర్ణాశ్రమ ధర్మాలు వివరించబడినవి. ముఖ్యంగా భవిష్యత్తులో జరగబో విషయాల వివరణ ఇందులో తెలుపబడినది. ఐదవది బ్రహ్మపురాణం. దీనినే ఆది పురాణం లేక సూర్యపురాణం అని అంటారు. దీనిలో 10,000 శ్లోకాలు ఉన్నవి. బ్రహ్మచే దక్షునకు శ్రీకృష్ణ మార్కండేయ కశ్యపుల చరిత్ర వర్ణనలు, వర్ణధర్మాలు, ధర్మాచరణాలు, స్వర్ణ నరకాల గూర్చి ఈ పురాణంలో వివరించబడినవి. ఆరవది బ్రహ్మాండ పురాణము. దీనిలో 12,000 శ్లోకాలు ఉన్నవి. ఈ పురాణం బ్రహ్మచే వరీచికి చెప్పబడినది. రాధాదేవి శ్రీకృష్ణుడు, పరశురామ శ్రీరామచంద్రుల చరిత్రలు, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు, శివకృష్ణ స్తోత్రాలు, గాంధర్వం, ఖగోళ శాస్త్రం మరియు స్వర్గ నరకాల వివరణ ఇందులో వివరించబడినది. ఏడవది బ్రహ్మ వైవర్త పురాణము. దీనిలో 18,000 శ్లోకములు కలవు. సవర్ణునిచే నారదునకు చెప్పబడినది. స్కంద, గణేశ, రుద్ర, శ్రీకృష్ణుల వైభవములు, సృష్టికర్త బ్రహ్మ, సృష్టికి కారణమైన భౌతిక జగత్తు మరియు దుర్గా, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, రాధ మొదలగు పంచశక్తుల ప్రభావం గురించి ఈ పురాణంలో వివరించబడినది. ఎనిమిదవది వరాహ పురాణము. దీనిలో 24,000 శ్లోకములు కలవు. వరాహ అవతారమెత్తిన విష్ణువుచే భూదేవికి చెప్పబడినది. విష్ణుమూర్తి ఉపాసనా విధానము ఎక్కువగా కలదు. పరమేశ్వరి పరమేశ్వరుల చరిత్రలు, ధర్మశాస్త్రములు, వ్రతకల్పములు, పుణ్యక్షేత్ర వర్ణనములు ఈ పురాణంలో వివరించబడినవి. తొమ్మిదవది వామన పురాణము. దీనిలో 10,000 శ్లోకములు కలవు. పులస్త్య ఋషి నారద మహర్షికి ఉపదేశించారు. శివలింగ ఉపాసన, శివపార్వతుల కళ్యాణము, శివగణేశ కార్తికేయ చరిత్రలు, భూగోళము, ఋతువర్ణనల గురించి ఈ పురాణంలో వివరించబడినవి. పదవది వాయుపురాణము. దీనిలో 24,000 శ్లోకములు కలవు. ఇది వాయుదేవునిచే చెప్పబడినది. శివభగవానుని మహాత్యము, కాలమానము, భూగోళము, సౌరమండల వర్ణనములు ఈ పురాణములో చెప్పబడినవి.
11వ పురాణం విష్ణు పురాణము. ఇందులో 23,000 శ్లోకములు ఉన్నవి. పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించినది. విష్ణు మహాత్యము, శ్రీకృష్ణ, ధ్రువ, ప్రహ్లాద, భరతుల చరిత్రలు ఈ పురాణములో వివరించబడినవి. 12వ పురాణం అగ్ని పురాణం. దీనిలో 15,400 శ్లోకములు ఉన్నవి. అగ్ని భగవానునిచే వశిష్ఠునకు చెప్పబడినది. శివ, గణేశ, దుర్గ, భాగవతుపాసన, వ్యాకరణం, ఛందస్సు, వైవిధ్యం, లౌకిక ధర్మములు, రాజకీయము, భూగోళ ఖగోళ శాస్త్రాలు, జ్యోతిష్యం మొదలగు విషయాల గురించి ఈ పురాణంలో వివరించబడినది. 13వ పురాణం నారద పురాణం. ఇందులో 25,000 శ్లోకములు ఉన్నవి. నారదుడు సనక, సనందన, సనత్కుమార, సనాతన అను నలుగురు బ్రహ్మ మానసపుత్రులకు చెప్పినది. అతి ప్రసిద్ధి చెందిన వేదపాద శాస్త్రము ఇందులో కలదు. వేదాంగములు, వ్రతములు, బదరి, ప్రయోగ, వారణాసి క్షేత్ర వర్ణనలు ఈ పురాణములో కలవు. 14వ పురాణము స్కంద పురాణము. దీనిలో 18,000 శ్లోకములు కలవు. ఇది కుమారస్వామిచే అంటే స్కందుడిచే చెప్పబడినది. ఇందులో ముఖ్యంగా శివచరిత్ర వర్ణనలు, స్కందుని మహాత్యము, ప్రదోష సూత్రములు, కాశీఖండము, కేదారఖండము, రేవాఖండము, సత్యనారాయణ వ్రతము ఇందులోనిదే. వైష్ణవ ఖండము, వెంకటాచల క్షేత్రము, ఉత్కల ఖండము, జగన్నాథ క్షేత్రము, కుమారికా ఖండము, అరుణాచల క్షేత్రము, బ్రహ్మఖండము, రామేశ్వర క్షేత్రము, బ్రహ్మోత్తర ఖండము, గోకర్ణ క్షేత్రము, అవంతికా ఖండము, శ్రీ ప్రాసనది మహాకాల మహాత్యము మొదలైనవి ఈ పురాణములో కలవు. 15వది లింగ పురాణము. ఇది శివుని ఉపదేశములు, లింగరూప శివ మహిమ, దేవాలయ ఆరాధనలతో పాటు వ్రతములు, ఖగోళ, జ్యోతిష, భూగోళ శాస్త్రములు ఈ పురాణములో వివరించబడినవి. 16వ పురాణము గరుడ పురాణము. ఇందులో 19,000 శ్లోకములు ఉన్నవి. ఇందులో విష్ణువుచే గరుత్మంతునకు ఉపదేశించినది. ఇందులో శ్రీ మహావిష్ణు ఉపాసన, గరుత్మంతుని ఆవిర్భావము, జనన మరణములు, జీవి యొక్క జనన మరణములు, జీవి యొక్క స్వర్గ నరకాల ప్రయాణముల గురించి ఈ పురాణములో తెలుపబడినవి. 17వ పురాణము కూర్మ పురాణము. ఇందులో 17,000 శ్లోకములు ఉన్నవి. కూర్మ అవతారమెత్తిన విష్ణువుచే చెప్పబడినది. వరాహ నరసింహ అవతారములు, లింగరూప శివారాధన, ఖగోళము, భూగోళములతో వారణాసి ప్రయోగ క్షేత్రాల వర్ణనలు ఈ పురాణంలో తెలుపబడినవి.
18వ పురాణము పద్మపురాణము. ఇందులో జన్మాంతరాల నుండి చేసిన పాపాలను కేవలం వినినంత మాత్రముననే పోగొట్టగలిగేదే ఈ పద్మపురాణం. అష్టాదశ పురాణాలలోకెల్లా అత్యధిక శ్లోకాలు కలిగినది ఈ పద్మపురాణం. 85,000 శ్లోకములతో పద్మకల్పమున జరిగిన విశేషాలను మనకు తెలియచేస్తుంది. మరియు మధుకైటభవధ, బ్రహ్మసృష్టి కార్యము, గీతాసారము, పఠన మహాత్యం, గంగా మహాత్యం, పద్మగంధి దివ్యగాథ, గాయత్రి చరిత్రము, రావివృక్ష మహిమ, విభూది మహాత్యం, పూజా విధులు, విధానం, భగవంతుని సన్నిధిలో ఏ విధంగా ప్రవర్తించాలో పద్మపురాణంలో వివరంగా తెలియచేయబడినది. ఇవన్నీ కూడా అష్టాదశ పురాణాలలో ఉన్నటువంటి విషయాలు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.